అందరికీ నమస్కారం ఈరోజు తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ యొక్క ఉమ్మడి అభ్యర్థిగా నేను కాకినాడ రూరల్ నామినేషన్ చేయడం జరిగింది దానికి పెద్ద ఎత్తున ఈ మూడు పార్టీలకు చెందినటువంటి క్యారే కాకుండా ప్రజలు సామాన్య ప్రజలు సాధారణంగా రాజకీయ పార్టీలకు చెందిన నాయకులు వస్తారు రాజకీయ నాయక పార్టీలకు చెందిన కార్యకర్తలు వస్తుంటారు మనం ఎప్పుడన్నా నామినేషన్ వేస్తాయి కానీ ఈసారి సామాన్య ప్రజలు భారీ ఎత్తున ఈ నామినేషన్లో పాల్గొనడం జరిగింది ఈ నామినేషన్ మాకు సగ విజయంగా అనిపిస్తూ ఉంటాయి ఎందుకు ఇంత పెద్ద ఎత్తున సామాన్య ప్రజలు బయటకు వచ్చారు అంటే దాని అర్థం ఈ ప్రభుత్వాన్ని మార్చిపోతా ఉన్నారు అర్థం చాలా క్లియర్గా ఉంది ఎందుకంటే చాలా విసుగుగా ఉన్నారు ఈ ప్రభుత్వం ప్రతి ఒక్కరు ఆ విసుగుతాలంతా ఈవేళ మా యొక్క ఊరేగింపులో రావడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా రేపు మేము నాగ్న రూరల్ ఉమ్మడి అభ్యర్థిగా నేను పడతా ఉన్నాను బాబు గారు అనంతరష్మి గారు అలాగే దాసు గారు బాబీ గారు వెంకటేశ్వరరావు మా జిల్లా అధ్యక్షులు ఉత్తమల బాబు గారు వీళ్ళందరి యొక్క సహకారంతో నేను ముందుకు వెళ్ళబోతా ఉన్నాను అదే కాకపోతే నేను అయిన తర్వాత నేను లోకల్ మేనిఫెస్టో మామూలుగా మేనిఫెస్టో రేపు రిలీజ్ అయిన తర్వాత మా నాయకులు ఇద్దరు రిలీజ్ పూర్తి మేనిఫెస్టో రిలీజ్ చేసిన తర్వాత దాన్ని పాటిస్తుంటుండే మేము లోకల్ మేనిఫెస్టో మేము సత్యబాబు గారు అందరూ కలిసి కూర్చొని ఒక లోకల్ మేనిఫెస్టో తయారు ఉన్నాం ఆ లోకల్ మేనిఫెస్టో మీద మేము రేపు రేపు తెలుగుదేశం జనసేన కలిపి ఇక్కడ కల్పాలు సాగించబోతున్నాం ప్రతి తెలుగుదేశం కార్యకర్త ప్రతి జనసేన కార్యకర్త ప్రతి బీజేపీ కార్యకర్త కూడా రేపు మేము పరిపాలన వచ్చిన తర్వాత గుర్తింపు పడతారు ప్రతి ఒక్కరిని కూడా సమాన న్యాయంతో మేము చూడబోతూ ఉన్నాం అట్లాగే రేపు లోకల్ మేనిఫెస్టోలో ప్రధానమైన అంశం మౌలిక సదుపాయలు ఈవేళ ఈ రాష్ట్రంలో పరిస్థితి ప్రజలు ఏమి అడుక్కోవట్లేదు ఏమి అది కావాలి ఇది కావాలి ఉద్యమ కోరికలు లేవు ప్రజలకు ఒకటే కోరిక ఇవ్వాలి నా ఇంటికి రోడ్డు నా ఇంటి దగ్గర కాలువ ఆ సెఫ్టీ ట్యాంక్లో నీరు బయటికి వెళ్ళాలా అది ఎంత ఎంతదో ఆ నీరు బయటికి వెళ్ళాలా ఆ కాలం క్లీన్ చేసి మంచి కావాలా ఇది సో దీపాలు కావాలి ఆ దోమల మందు కొట్టాలా తగిన మంచిదే ఇవ్వాలా ఈ ప్రజలు అడుక్కునే పరిస్థితికి ఈ ప్రభుత్వం తీసుకొచ్చేసింది కాబట్టి ఆ మౌలిక సదుపాయాలు ప్రజలు ఫస్ట్ ఎజెండాగా పెట్టుకోవడం జరుగుతుంది పెట్టుకుని ఆ తర్వాత మిగిలిన మేనిఫెస్టోని తీసుకెళ్తాం తెలియజేస్తూ అందరికీ మేము దేనికి మౌలిక సదుపాయాలు చంపేయడానికి ఎవరికి రోడ్డు ఏమంది చేద్దాం చేద్దాం ఎవరికి కాలంలో ఓట్కుండా ఉండాలి చెప్తా ఎవరింటికి సరైన మంచి దేనికి చెప్తా సిద్ధమని చెప్తా ఉన్నారు తప్ప ఇక మౌలిక సెట్ వారు మీరు వస్తారు వస్తారు ప్రజలు జైలు సిద్ధంగా ఉన్నారంటే చంద్రశేఖర రెడ్డి గారు గన్నబాబు గారు ఒకడు క్రౌరంగా కనపడి ఒకడేమో సౌన్యంగా కనపడి ఈ రెండు వేలలో కలిపి ఊళ్ళో ఎక్కడ హాస్టల్ ప్రైవేట్ హాస్టల్ అన్ని కబ్జా చేసేస్తా ఉన్నారు అంతేకాకుండా ఓపెన్ సైడ్స్ కూడా కబ్జా చేసేస్తా ఉన్నారు చాలా పెద్ద ఎత్తున ఇస్తా ఉన్నారు ఎన్నింటికి సిద్ధం అట్లా అన్నిటికి నేను కూడా సిద్ధం అని చెప్పడం వాటిని చెప్తాను మర్చిపోయిన లోకల్ గా అయితే ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర అలాగే పెద్ద కార్పొరేట్ ఏదైనా దగ్గర నేను స్వయంగా మా మూడు పార్టీల తరఫున కలిపి ఒక బృందాన్ని ఎవరికైనా సరే వైద్యం విషయంలో వెంటనే ఆ బృందం ఎవరైనా సరే మాకు ఫోన్ చేస్తే చాలు ఆ బృందం అక్కడ అటు అంటే వాళ్ళు వైద్య విషయంలో పేరు చేసుకుంటే అటు ఆ హాస్పిటల్ చూడడానికి ప్రధానంగా వైద్య విషయంలో మటుకు ఆ నిర్ణయం అయితే నాకు ఎప్పటి నుంచో నాటు ఇంటి పెద్దలు జిల్లా హాస్పిటల్ ఎంతంటే నేను చూస్తా ఉన్నాను బెడ్ మీద ఉన్న పేషెంట్ కన్నా వెళ్ళిన అటెండెంట్లు పెడుతున్నారు బాధలు ప్రపంచంలో ఎవరో పడి ఉంటుంది కూడా వెళ్ళిన అటెండెంట్ పడుతున్నారు సింపుల్ ఉంది వాళ్ళు స్నానం చేయడానికి ఉండదు బాత్రూమ్కి వెళ్ళను ఉండదు ఏ ఉండదు తిన్నానుకుంటుంది ఏ ఉండదు అంత చాలా ఇబ్బంది ఉన్నారు వాళ్ళందరినీ కూడా చూసుకోవడం కూడా ఏర్పాటు చేస్తారు జర్నలిస్ట్ విషయంలో స్థానిక నాయకులు అతను ఇచ్చారు కదా ఆ వేళ వస్తుందా చిన్న స్థలాలు ఇస్తాన్నాడు మీకు అదే ఒక విషయం అయితే చెప్తా ఉన్నాను నిన్న రాత్రి మొన్న రాత్రి కొన రాత్రి కాకినాడలో పెద్ద ఎత్తున వందల కోట్ల రూపాయలు నకిలీ నోట్లు కాకినాడ ఊర్లోకి వచ్చాయి బండూరు మీద పాస్ అయిపోయినట్టు జైలుందని రాసున్నటువంటి వెహికల్ అది దాని మీద వచ్చింది వచ్చిన వెహికల్ ఏదే వెళ్ళిందో తెలియలేదు దాన్ని చాలా డ్రైస్ చేసాము మా వాళ్ళు అక్కడ రాత్రి ఎక్కడ ట్రేస్ అవ్వలేదు అది ఎక్కడో ఉంది రేపు పెద్ద ఎత్తున నోట్లు పంచుకోతా ఉన్నారు సారి ఎవరన్నా ఇస్తే ఈ బ్యాంక్ పట్టుకెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి ఎవరినైనా ఆగ్రహం చెప్తే ఏం చేయడం కానీ ముందు ఇస్తే బ్యాంక్ పట్టుకెళ్ళి ఒకసారి చెక్ చేసి చూసుకోవాల్సింది ప్రతి ఒక్కరికి ఒకసారి డబ్బులు అయితే తీసుకోండి ఒకసారి చెక్ చేసుకోండి ఎందుకంటే మీ దగ్గర ఉంటే రేపు వద్దుట ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ నోట్లతో మీద కేసులు కట్టారు అలాంటి రకాలు సార్ పిల్లలు ఇప్పుడు ఫీజు రియంబేస్మెంట్ వన్ ఇయర్ నుంచి అడతలేదు